జిల్లా కలెక్టర్ గారు వస్తున్న వారికి కరతాళ ధ్వనులతో మనందరం కూడా స్వాగతం పలుకుతాం. అదేవిధంగా మన వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు కూడా వచ్చే వర్ధన్నపేట శాసనసభ్యులు గౌరవ అతిథులు జరిగే మ్యాచ్ ఇప్పుడు వీక్షిస్తారు. వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజు గారు, ఈ ప్రావీణ్య మేడం గారు ఇప్పుడు క్రీడాకారులు పరిచయం చేసుకుంటున్నారు. వీరికి జిల్లా క్రీడల యువజన శాఖ అధికారి జి అశోక్ కుమార్ గారు ఎస్కార్ట్గా వ్యవహరిస్తూ వారి యొక్క పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ క్రీడాకారిణిలో విజేతలుగా టీం విభాగంలో విజేతలు నిలిచిన జట్టుకు 1,00,000 రూపాయలు, అదేవిధానికి 15,000 కాంస్య పథకం. జిల్లా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా జిల్లా అధికార హ్యాండ్బాల్, అదేవిధంగా సెపతక్ర పోటీలు జరుగుతున్న విధంగా కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో క్రీడాకారులకు ఆ మెదక్ జిల్లా జట్టుకు ఫోటో సెషన్లో పాల్గొంటున్నారు. జరుగుతుంది. గోల్ వేయడం జరిగింది. నిజంగా అభినందనాయకం. పశ్చిమ శాసనసభ నాయిని రాజేందర్ గారు కూడా నాగరాజు గారు అదేవిధంగా అధికారులు సైతం పాల్గొనడం జరుగుతుంది. వీటిని ఈ మ్యాచ్ అందరూ కూడా ఫోటో సెషన్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. మనం మెదక్ జిల్లా జట్టుతో ఫోటో సెషన్లో పాల్గొంటున్నారు. ప్రభుత్వం క్షేత్ర స్థాయి నుండి క్రీడా హ్యాండ్బాల్ ఆడడం జరుగుతుంది. శాసనసభ్యులు నాయిని రాజేందర్ గారు కూడా హ్యాండ్బాల్ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రావీణ్య మేడం గారు ఇప్పుడు క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నారు. వీరికి జిల్లా క్రీడల యువజన శాఖ అధికారి ఇప్పుడు హైదరాబాద్ క్రీడా కార్మికులను 15,000, కాంస్య పథకానికి 10,000 ప్రభుత్వం అందించాలి.